ఎందుకు ఇంత లేట్ అయింది?
ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు, ఓవర్ స్పీడింగ్.
గురు అల్ల బొమ్మ ఎలాగా? బొమ్మ పెద్దది పెద్దది రాధాకృష్ణ. ఎంత బొమ్మ? 9000. ఇదెంత? ఇదెంత? 30 30. ఇదో పెద్దది 50యా?
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా విలేజ్ లో సంవత్సరానికి 360 రోజులు జరిగే సంగమేశ్వర జాతర 3 రోజులు మాత్రం ఉంటుంది. అది సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. మా విలేజ్ లో ఈ జాతర పండుగని ఎలా జరుపుకుంటారు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sikkolu Traveller అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. తమ్ముడు ఏ ఊరు మీది? అమ్మాయా? పాప ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? శ్రీకాకుళమా?
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూరి.
అనే ఏడితే ఏదో ఒకసారి తీ.
తీసుకున్నా ఫ్రీ తినరా, వాళ్ళ డబ్బులు వద్దురా.
ఎంత ఇదన్నా?
ఎంత ఇస్తే అంత ఇచ్చిరా, ఎంత ఇస్తే అంత ఇచ్చిరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎంతమ్మా? 10కి 3. ఏంటి ఈ ఆట ఒకసారి చెప్తే? అవునవునవును.
सामने फौज है क्योंकि इम्तिहान की है।
ఆ? ఒకటే ఒకటి 150 అట్రా బావా. అన్న మరి ఇంకేం తగ్గదా?
తగ్గించిస్తావా? అడిగినంత పూర్తిగా ఇవ్వలేవు కదా.
అవునవును.
చెప్పనా ఏంటి? 100 100కు వస్తుంది లాస్ట్.
ఎంత బావా? 100.
50.
ఎలాగే బాలు? చిన్నదే పెద్దదే? ఏదైనా గురు నువ్వు హోటల్ గురు. అది లెక్క. ఏయ్ ఏంటి ఎలాగే ఇది? 20యా? ఇల్లు కాదు ఇది. ఒకసారి తీయ, ఒకసారి తీయబా. ఆ బొమ్మ కావాలి, ఒకసారి తీయ తీయ అన్న. ఆ బొమ్మ, ఆ బొమ్మ తమ్ముడు, ఆ బొమ్మ చూడరా. ఎంత?
చూసుకోరా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బాలేదా? 40యా? తగ్గదా మరి? 30కి వస్తుందా? ఇది కొమ్ము శనగలా? ఎలాగా? చాలా 20 రూపాయల. ఎలాగా? చాట్ ఎలాగా? చాట్ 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 అనే చాట్ చాట్ ఎలాగా అంట? 30యా? గురు అల్ల బొమ్మ ఎలాగా? బొమ్మ పెద్దది పెద్దది రాధాకృష్ణ. ఎంత బొమ్మ?
9 9 900.
9,000? 900. Okay okay.
ఎంత ఇస్తారు?
మీరు చెప్పండి, మీరు చెప్పారు కదా.
మేమే చెప్పాము.
అవును మీరు చెప్పారు కదా, ఎంత చెప్పు లాస్ట్ ఫైనల్ అని చెప్పు.
900.
900 ఫైనల్ కూడా 900 చెప్తున్నారు బావా. మీరు ఎంతకి ఇస్తారు?
మీరు ఎంత ఇస్తారు?
మేము 100 కలిపి ఇస్తారా?
800 వస్తే 800.
అది అలా చెప్పాలి కదా. ఒకసారి ఓదండి.
ఆ పేరా
ఓకే ఓకే ఓకే. అటుపోద్ది.
ఈ సంగమేశ్వర జాతర అనేది శ్రీకాకుళం రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ జాతర సంక్రాంతి రోజున మొదలై ముక్కనుమ రోజున ముగుస్తుంది. ఈ జాతరకి ఎంతో మంది చుట్టుప్రక్కల ఉండే గ్రామాల వాళ్ళు వచ్చి ఈ 3 రోజుల జాతర పండుగను అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ జాతరలో జరిగే విలేజ్ ఎగ్జిబిషన్, విలేజ్ గేమ్స్, గ్రామ సంప్రదాయ వంటలు, మేకింగ్ చేసిన పిండి వంటలు ఈ జాతరలో పెట్టి పొట్టకూటి కోసం అమ్ముకుంటారు. మరి ఈ జాతర పండుగను ఎలా జరుపుకుంటారు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనుకుంటున్నా. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తుంటే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sikkolu Traveller అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.